Hi hello, welcome back to my channel Vaishu's Yoga Vlogs. ఈరోజు వైకుంఠ ఏకాదశి. వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. ఇది గోవిందాకి ఇష్టమైన రోజు.
నమస్తే అండి, వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు అండి. నా వాయిస్ ఏం బాగలేదు కానీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, కొంచెం అడ్జస్ట్ అయిపోండి. చూడండి ఇక్కడంతా ఎంత సందడి సందడిగా ఉందో. అప్పుడు మా ఊరు జాతరలో ఎలా ఉండేది ఇప్పుడు ఇక్కడ చూస్తున్నాను. బెంగళూరులో వైకుంఠ ఏకాదశి చాలా గ్రాండ్గా చేస్తారండి. ఎక్కడా కాదు, ఎక్కడా కూడా బాగా చేస్తారు వైకుంఠ ఏకాదశి అంటే. బట్ ఏంటంటే డెకరేషన్స్ అవన్నీ కూడా చాలా బాగా చేస్తారండి ఇక్కడ. ఇక్కడ ఉయ్యాల కింద నుంచి వెళ్ళాలి స్వామిని. బట్ నేను ఆపోజిట్ డైరెక్షన్లో వచ్చాను. నేను ఎంట్రన్స్కి వెళ్ళి నేను మీకు చూపిస్తాను మొత్తం చూడండి. ఎంత పెద్ద క్యూ ఉందంటే ఒక 2-3 కిలోమీటర్స్ ఉంటుంది, అంతమంది జనాలు ఉన్నారండి. కానీ చాలా బాగుంది.
గోపాల గోపాల గోకుల నందన గోపాల, నందకుమార గోపాల, నవనిత చోర గోపాల, నందకుమార నవనిత చోర, నందనందన గోపాల, గోపాల అనాథ రక్షక గోపాల, ఆపద్బాంధవ గోపాల, ఆపద్బాంధవ గోపాల, అనాథ రక్షక గోపాల, అఖిలధారా గోపాల, గోపాల గోపాల, గోకుల నందన గోపాల.
నేను బ్యాక్ సైడ్ నుంచి వచ్చానండి. ఇప్పుడు ఎంట్రన్స్ నుంచి చూపిస్తా ఉన్నాను మీకు. స్వామి ఉయ్యాల కింద నుంచి అందరూ వెళ్తూ ఉన్నారండి. ఎంత బాగా డెకరేట్ చేశారో తెలీదు. స్వామిని చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదండి. స్వామి అంత అందంగా ఉన్నారో.
జనార్దన కృష్ణ రాధికాపతే జన విమోచన కృష్ణ జన్మ మోచన గరుడ వాహన కృష్ణ గోపికాపతే నయన మోహన కృష్ణ నీరజాక్షణ జనార్దన కృష్ణ రాధికాపతే జన్మ విమోచన కృష్ణ జన్మ మోచన గరుడ వాహన కృష్ణ గోపికాపతే నయన మోహన కృష్ణ నీరజాక్షణ.
ఇక్కడి నుంచి స్వామి దర్శనం ఇస్తూ ఉన్నారండి. స్వామి గరుడ వాహనం పైన దర్శనం ఇస్తూ ఉన్నారండి. గుడి లోపల డెకరేషన్ చూసేయండి, మొత్తం కూడా పచ్చి పూలతోనే చేశారండి డెకరేషన్ మొత్తం. చాలా బాగుందండి, చూసేయండి ఒకసారి. స్వామి ఇక్కడి నుంచి గరుడ వాహనం పైన చాలా క్లియర్గా దర్శనం దొరికిందండి మనకి, చూసేయండి. పక్కనే లక్ష్మీ అమ్మవారండి, చాలా కలగా ఉన్నారండి. ఆ పక్కనే వినాయకుడు కూడా చాలా బాగా అలంకరించారండి. చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నారండి.
గోవింద గోవింద ఆపద్బాంధవ అనాథ రక్షక గోవింద గోవింద. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది వచ్చేసి మన రామాలయం అండి. ఇది కోదండ రామస్వామి టెంపుల్ అండి. మా ఇంటి దగ్గరలో ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది కూడా ఒకసారి చూసేయండి.
వ్యాసార్య అతిభద్యనాశనం మృత్యుంజయ మహాదేవ నాష్టయే గుణమయే నారాయణీ నమోస్తుతే. జయంతి మంగళాకాళీ భద్రకాళీ కపాలిని దుర్గాం క్షమా శివాధాత్రి స్వాహా సుధా సరస్వతీం వ్యాసం తతో జయముదిరయేత్. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తిపుత్రం కల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ.